అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం కొత్తూరు బస్ స్టాప్ వద్ద శ్రీ వరసిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం వందలాది మందికి భక్తులకు అన్నసంతర్పణ కార్యక్రమం చేశారు. భక్తులు వేలాది మంది తరలివచ్చి వరసిద్ధి వినాయకుని దర్శించుకుని అక్కడ ఏర్పాటు చేసిన ప్రసాదం సేకరించారు.
దయచేసి అన్నాన్ని ఎవరు వేస్ట్ చేయొద్దు. మీకు ఎంత కావాలనుకుంటే మా కమిటీ వారి దగ్గరికి వస్తే ఎంత కావాలంటే అంత పెడతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.